Biggboss 9 తెలుగులో రీతుతో ఫస్ట్ నుంచి కూడా తనూజ క్లోజ్గా ఉంటూ డెమాన్ పవన్కి విరుద్ధంగా ఉండేది. డెమాన్ పవన్పై కోప్పడేది. రీతుకి నువ్వు స్టాండ్ తీసుకోవట్లేదు, రీతు వైపు అసలు మాట్లాడట్లేదు అంటూ డెమాన్ పవన్పై చిరాకు పడేది. కానీ నామినేషన్ చేసినప్పుడు మాత్రం నువ్వు రీతు కోసం మాత్రమే ఆడుతున్నావు అన్నట్లుగా నామినేట్ చేసింది. మరి డెమాన్ పవన్ రీతు కోసం ఆడుతున్నాడని లేదా రీతుకి స్టాండ్ తీసుకోవట్లేదని తనుజాకు నచ్చలేదో లేదో తెలియదు, కానీ మొత్తానికైతే డెమాన్ పవన్ అంటే అసలు పడేది కాదు. పేరుకి మాత్రం వాడు నా ఫ్రెండ్ అన్నట్లుగా మాట్లాడేది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఫినాలే వీక్ వచ్చినప్పుడు ప్రతి బిగ్ బాస్లో కూడా ఫినాలే వీక్ అంటే చాలా సరదా సరదాగా సాగుతుంది. కానీ ఈ బిగ్ బాస్లో మాత్రం ఇప్పటికీ కూడా తగులు పడుతూనే ఉన్నారు. అయితే లేటెస్ట్ ఎపిసోడ్లో తనూజ డెమాన్ పవన్ మీద నోటుకొచ్చినట్లు నోరు పారేసుకుంది. డెమాన్ పవన్ అరటిపళ్ళు నీవు ఇంకా ఉన్నాయా, నువ్వు నిన్న ఒకటి మాత్రమే అంతసేపు తిన్నావా అని అనడంతో ఒకటి కూడా కాదురా, హాఫే తిన్నాను, నీ అంత నోరు నాకు లేదు కదా అంటూ చెప్పింది. దాంతో వెంటనే కౌంటర్ ఇచ్చాడు డెమాన్ పవన్. నీకు నోరు లేదంటే ఎవరు నమ్మరు, అంతంత సౌండ్ చేసుకొని ఉంటుంది నీ నోరు అని చెప్పాడు. వెంటనే తనూజ సీరియస్ అయింది. ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా, కంటెంట్ కోసం మాట్లాడుతున్నా అంటూ డెమాన్పై సీరియస్ అయింది. కంటెంట్ కోసం మాట్లాడుతున్నా అనేసరికి డెమాన్ పవన్కి కూడా కోపం వచ్చింది. నిజంగా నేను కంటెంట్ కోసం అయినట్లయితే మొదటి నుంచి నీ వెనక తిరిగేవాడిని కదా అన్నాడు. అప్పుడు తనూజ అహో అందుకేనా రీతు వెనక పడ్డావు, ఆ విషయం శ్రీజ కూడా చెప్పిందిలే అంటూ చెప్పింది. దానికి డెమాన్ పవన్ నేను హార్ట్ఫుల్గా తిరిగాను, కంటెంట్ కోసం ఎవరు తిరగలేదు, శ్రీజ అన్నది అది కాదు, జాగ్రత్త పడిపోగలవు అంటూ హెచ్చరించింది. నువ్వు దాన్ని ఈ విధంగా ప్లేట్ తిప్పుతున్నావు అంటూ తనూజపై సీరియస్ అయ్యాడు. దానికి తనూజ అసలు నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నీ మాటలు నాకు నచ్చడం లేదు, నువ్వు నాతో మాట్లాడుకో అంటూ డెమాన్ పవన్పై చిరాకు పడి గార్డెన్ ఏరియాలోకి వెళ్ళిపోయి బయట సోఫాలో కూర్చుంది. అప్పటికి ఎమన్యుల్ చెప్తూనే ఉన్నాడు, వాడేదో సరదాగా అన్నాడు లైట్ తీసుకో అని. అయినా సరే తనూజ సీరియస్గా బయటకు వెళ్ళి కూర్చుంది. అప్పుడు డెమాన్ పవన్ సంజన దగ్గర ఎమన్యుల్ దగ్గర కూర్చొని ఫస్ట్ నుంచి కూడా తనంతే, ఇప్పుడు నేనేమన్నానని నా మీద సీరియస్ అవుతుంది, తను అయితే ఎన్నో మాటలు అన్నది, సర్లే ఫ్రెండ్ అని తీసుకున్నాను, తను మాత్రం అలా తీసుకోవడం లేదు, నాపై నామినేషన్స్లో తూ అని కూడా ఊసింది, అయినా సరే నేను పట్టించుకోలేదు, సర్లే మన ఫ్రెండే కదా అంటూ లైట్గా తీసుకున్నాను, కానీ తను అలా చేయటం లేదు, ప్రతిదానికి సీరియస్ అవుతుంది. మొన్నటికి మొన్న బర్నీ గారి విషయంలో కూడా అదే చేసింది, నాకు ఇమాన్యుల్ ఎక్కువ సపోర్ట్ చేస్తాడు మీకంట అంటూ నోరు జారింది. దానికి బర్నీ గారు చాలా బాధపడ్డారు అంటూ డెమాన్ పవన్ తన బాధని ఇమాన్యుల్తోని సంజనతోని షేర్ చేసుకున్నాడు. ఈ ఎపిసోడ్ అయిన తర్వాత ఇక ఈ వీడియోలన్నింటినీ షేర్ చేస్తూ తనుజ తూ అని ఊసింది, ఎపిసోడ్లో లేపేశాడు బిగ్ బాస్ అంటూ పోస్టులు చేస్తున్నారు ఆడియన్స్.